Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను LAW OF ATTRACTION life coach ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, HooponoponoPono ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉండాలని ఆ విశ్వాన్ని యొక్క గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. మన జీవితం మారిపోవాలంటే మనం మాట్లాడే తీరు మారిపోవాలి, నడవడిక మారిపోవాలి, ప్రతిదీ మార్చేయాలి. ఈ క్షణం క్రితం ఉన్న మొత్తం జీవితాన్ని పూర్తిగా ఫినిష్ చేయాలంటే సమాధి చేయాలి, దాన్ని తలుసుకోకూడదు. ఎందుకని దాంట్లో అప్పులు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఇంకా అనేక పాత విషయాలు మళ్ళా రిపీటెడ్ గా మైండ్ లోకి వస్తుంటాయి. కాబట్టి సరికొత్తగా మార్చేసేయాలి. అంటే ఆ విశ్వశక్తి యొక్క రహస్యాలు ఏంటి, ఆ విశ్వాన్ని అడిగితే ఎలా అడగాలి, ఒక గురువు ద్వారా ఎలా మిరాకిల్ గా విశ్వంతో మాట్లాడాలి. రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకి అడుగు పెడుతున్నప్పుడు ఆ జీవితం ఆ కొత్త సంవత్సరంలో అన్ని కొత్తగా ఉండాలి. మీ జీవితంలో సర్ప్రైజ్లు జరగాలి, మిమ్మల్ని మంత్రముగ్ధం చేయాలి, మీరే మైమరిచిపోయేలాగా జీవితం ఉండాలి. అలా ఎలా మాట్లాడాలి, అలా విశ్వశక్తితో ఎలా విజువలైజేషన్ చేయాలి, చాలా ప్రశాంతంగా కృతజ్ఞులై ఉంటూ ఈ రాబోయే రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోయే నేను నా జీవితం అత్యంత అద్భుతంగా చాలా సంపదలతో డబ్బుతో సరికొత్తగా ఉంటుంది. Thank you universe. అంటే ముందుగానే మనం కృతజ్ఞులై ఉండాలి. వచ్చాక చెప్పడం కాదు, రాకముందే ఆ జీవితం మారక ముందే గ్రాటిట్యూడ్ ను మొదలు పెట్టాలి. నా జీవితం ఈ రోజు నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. Thank you universe. నన్ను అంతులేని డబ్బు సంపదలతో గొప్పగా నన్ను ఆశీర్వదించావు, సంపూర్ణ ఆరోగ్యంతో నీకు నా కృతజ్ఞతలు. అంటే ప్రజెంట్ టెన్స్ లో చెప్పాలి, ఆ ఫ్యూచర్ లైఫ్ ని ఇప్పుడే చూడాలి, మీ మైండ్ లో విజువలైజేషన్ లో విశ్వంలోకి పంపించాలి. పదే పదే పదే. అప్పులు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఏదైనా సరే ఎనీథింగ్, అది సమస్య తీరిపోయిన స్థితిలో ఆ కళ్ళు మూసుకుని మనలోని అంతులేని మేధస్సు ద్వారా ఒక్కొక్క మాట ఒక్కొక్కటి విజువలైజేషన్ లో అనంత విశ్వశక్తులకు చూపించాలి. ఆ క్రియేటివిటీని కొత్తగా బయట పెట్టాలి. మీ క్రియేషన్ బుక్ లో మీ లైఫ్ గురించి రెండు వేల ఇరవై ఐదులో ఈ రాబోయే రోజుల్లో ఎలా ఉంటే బాగుంటుంది, అలా ఉన్న స్థితిని ముందుగానే క్రియేట్ చేయాలి. అంటే మీ లైఫ్ కి రాబోయే కొత్త సంవత్సరంలో మీ లైఫ్ కి మీరే డైరెక్టర్, మీరే నిర్మాత, మీరే కథ, స్క్రీన్ ప్లే, యాక్టింగ్, ఎవ్రీథింగ్ అవ్వాలి. అంటే మీ లైఫ్ అన్నప్పుడు ఎంత గొప్పగా రాయాలి, మీకోసం మీరు ఎంత తప్పించుకోవాలి.
మీ పాత్రని కొత్త పాత్రలోకి ఎలా ఒదిగిపోయేలాగా ఆ అద్భుతమైనటువంటి జీవితాన్ని క్రియేట్ చేసి దానికి కథ అంతా మీరే కావాలి అంటే ఆ క్రియేటివిటీ ఎలా, దాన్ని మనసులో ప్రతి రాత్రి విజువలైజేషన్ ఎలా చూడాలి. మీరు కళ్ళు మూసుకున్నప్పుడు ఒక మహారాజు లాంటి జీవితం, మహారా లాంటి మహారాణి లాంటి జీవితం ఎలా ఉంటే బాగుంటుంది? ఈ అందమైన ఈ భూమి అనే గ్రహం లోపల మనం జీవిస్తున్నామంటే దేన్నైనా పొందే రైట్స్ కలిగి ఉన్నారు, ఆ హక్కు మీకున్నాయని చెప్పమంటుంది. అలా చెప్పాలి. ఎలా పడితే అలా జీవించడానికి నేను ఇక్కడ పుట్టలేదు అంటే మనం కోరుకోకుండా, అడగకుండా, విశ్వంలోకి పంపించకుండా, ఆ క్రియేటివిటీ అని అంటే అందమైన జీవితాన్ని సృష్టించకుండా, ఆ ఇమాజినేషన్ చేయకుండా దానికదే రాదు. ఏ దేవుడు కూడా, ఏ శక్తి కూడా అడగకుండా మనకేం కావాలో క్రియేట్ చేసి ఇలా కావాలని డిజైన్ ఇవ్వకుండా ఆ విశ్వశక్తి మనకి ఇవ్వదు. అంటే మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బట్టలు తయారు చేసేటటువంటి మ్యానుఫ్యాక్చర్స్ కంపెనీస్ ఉంటాయి. బ్రాండెడ్ బట్టలు అంటే ఇంటర్నేషనల్ బ్రాండెడ్. మనం కొత్త కొత్త షర్ట్స్, జాకెట్స్ అన్ని జెంట్స్ లేకపోతే అమ్మాయిలకు సంబంధించినవన్నీ కొన్ని మన ఇండియాలో అయితే సూరత్ లో తయారు చేస్తారు. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అంటే దాదాపు ఇతర దేశాలు తయారు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని శాంపుల్స్ పంపిస్తారు. ఇవి నచ్చాయా ఆ క్యాటలాగ్ లో చూపిస్తారు, డైరెక్ట్ గా శాంపిల్స్ పంపిస్తారు. అంటే ఆ ఆర్డర్ అనేది వీళ్ళు పెద్ద మొత్తంలో తీసుకోవడానికి ఆ శాంపిల్స్ చూస్తారు. మరి మన జీవితం అంత రాజులాగా రాణిలాగా అంత సంపదలతో కంపెనీ పెట్టి ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ యవ్వనంగా సంపూర్ణ ఆరోగ్యంతో అత్యద్భుతమైనటువంటి అట్రాక్టివ్ గా ఏ రోజు హాస్పిటల్ గుమ్మం తొక్కకుండా అంత ఆరోగ్యకరంగా అద్భుతంగా ఉండాలంటే ఆ విశ్వంలోకి ఏం పంపించాలి? డియర్ ఫ్రెండ్స్, మనమే మన జీవితానికి రాజులం, కర్తలం, క్రియేటర్స్, సృష్టికర్తలం. కాబట్టి అంత ప్రాణం పెట్టాలి మన లైఫ్ కోసం, వేరెవరు పెట్టరు. నేను చాలా విషయాలు చెప్పాను, మీకోసం మీరు తప్పించుకోవాలి. చాలా మంది పేరెంట్స్ చూడండి, తెలియకపోవటం ద్వారా ఈ వయసు ఇట్లా వచ్చేసింది కదండి, ఇంక ఇప్పుడు మాకేం కావాలి, మా పిల్లలు బాగుంటే చాలు, మాదేముంది, మేము ఎలాగోలా జీవించేస్తే చాలు అంటారు. అలా చాలా రాంగ్ అనమాట. అది ఎలాగోలా జీవించేయడానికి ఇక్కడ మీరు పుట్టలేదు. మీరు బాగుండాలి, మీ పిల్లలు అంతకంటే బాగుండాలని కోరుకోవాలి. మేము చాలా బాగుండాలి. ఈ పాజిటివ్ పదాలు ఎక్కువ పలకాలి, శుభాలు పలకాలి, ఆరోగ్యంగా ఉన్నట్టు పలకాలి, సంపదలతో ఉన్నట్టు ఆ కొత్త జీవితాన్ని సృష్టించుకుంటూ దిగాలుగా దిగులుగా కాకుండా మీరు ఆ వయసు అవ్వకుండా చక్కగా జీవించే ఆ రైట్స్ మనం ఉన్నాయి. ఆ పాజిటివ్ పదాలు పలకాలి. పొరపాటున కూడా వరుస పెట్టి నెగిటివ్స్ పలికేస్తుంటారు చాలా మంది. వాళ్ళకున్న అప్పులు ఏకరువు పెడుతుంటారు. అదేమవుతుంది, పెద్ద మొత్తంలో కొండలాగా తయారవుతుంది.
అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు పాత్ర ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న చిన్న వర్డ్స్ మార్చడం ద్వారా ఆ లైఫ్ మారుతుంది. అంటే దానికోసం శ్రమించటం, ఎక్కువ టెన్షన్ పడటం వల్ల నెగిటివ్స్ ని ఆకర్షిస్తాం. చాలా హ్యాపీగా ఆ ఆనందకరమైనటువంటి ఆలోచనలు మనసులోకి రప్పించుకుని మనసుని ఒక అద్భుతమైనటువంటి స్టేజ్ తీసుకెళ్ళాలి. అంటే మన ఆత్మకి కేవలం ప్రేమ కావాలని చెప్పుకున్నాం మనం చాలాసార్లు. ఈ బాడీలో మూడు పార్ట్లు ఉంటాయి. ఒకటి శరీరము, రెండు మైండ్, మూడు ఆత్మ, సోల్. శరీరానికి, బాడీకి ఏం కావాలి? మంచి ఆహారం కావాలి, రెస్ట్ తీసుకోవడానికి ఒక విలువైన హౌస్ లాంటి పట్టుపరుపులు కావాలి. దానికి ఇవ్వాల్సిన బాధ్యత అది. సరే, మరి మైండ్కి, మనసుకి ఏమి ఇవ్వాలి? మెడిటేషన్, హీలింగ్, ప్రశాంతమైనటువంటి ఎంత బాగుందో అని ఆ సౌండ్స్ లేనటువంటి ఒక చక్కటి ప్రశాంతమైన పరిస్థితి. అంటే అందమైన ప్రకృతిలోకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ అద్భుతమైన ప్రకృతిని చూసినప్పుడు మనసు పరవశించిపోతుంది. లేదా ఒక మెలోడీ సాంగ్, లేదా పీస్ ఆఫ్ మైండ్ కావాలి మైండ్. మరి ఫైనల్ గా ఉన్నదేంటి? ఆత్మ. దానికి ఏం కావాలి? ప్రేమ కావాలి. ఈ మూడు తెలిస్తే ఆ వ్యక్తి జీవితం తప్పకుండా మారుతుంది. దేనికి ఏది ఇవ్వాలో అది ఇవ్వాలి. ఈ ఆత్మకి ఏం కావాలి? ప్రేమ కావాలి. ఎందుకు ప్రేమ కావాలి? అది ప్రేమతోనే సృష్టించబడింది. ప్రేమ లేకపోతే మనిషి సృష్టించేవాడే కాదు, సృష్టి ఇక్కడ ఉండేవాడే కాదు. కేవలం ప్రేమ అనే రెండు పదాలు, ఆ ఆత్మీయత ఉండబట్టే ఆ మనిషి జన్మించాడు, జన్మించి జీవించగలుగుతున్నాడు. ప్రేమ లేని జీవితం సమాధి వంటిదని చెప్పేసి రాబర్ట్ బ్రౌన్ అనే ఆయన తన రచనలో రాశారు. ప్రేమ లేకపోతే జీవించటం అనే ఆశ అనేది ఉండదంటున్నారు. అంటే భవిష్యత్తు ఇలా అద్భుతంగా ఉంటుంది, ఒక లైఫ్ పార్ట్నరు చాలా విలువైన వ్యక్తి ఉంటారు, లేకపోతే స్నేహితులు ఉంటారు, ఈ అందమైన ప్రపంచంలో ఒక అద్భుతమైన జీవితం జీవిస్తాను, ఆ ఫ్లైట్ ఎక్కుతాను, స్పెషల్ ఫ్లైట్, లేకపోతే నేను కొనుక్కునే ఇల్లు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, ఆ నగలు చాలా బాగుంటాయి, ఆ పట్టు చీరలు, ఆ వేసుకునేవి, ఆ అందమైన జీవితం అంతా ఊహించుకుంటున్నప్పుడు మనసులో ఎక్కడో పరవశించిపోయే ఆనందమైన కెరటాలు వస్తుంటాయి. అలా కాకుండా రివర్స్ ఆలోచించండి. మరి రివర్స్ ఆలోచిస్తే రివర్స్ యూనివర్స్ లోకి వెళ్తుంది, అదే వస్తుంది కదా. శుభం ఎందుకు పలకాలి? పాజిటివ్ ఎందుకు పలకాలి? లైఫ్ మారాలి కాబట్టి. నెగిటివ్ ఎందుకు పలకూడదు? అది కిందకి పాతాళానికి నొక్కేస్తుంది, అదే ఇస్తుంది కాబట్టి. భగవద్గీతలో యద్భావం తద్భవతి అంటే శుభం పలకుండా ఆ వ్యక్తి గురించి ఎప్పుడు నెగిటివే మాట్లాడుతుంటారు. మరి ఏమొస్తాయి తిరిగి? నాకు నా జీవితం బాగాలేదండి అంటారు మొదట మొదటేం లేవగానే. మరి ఏమొస్తుంది చెప్పండి? బాగోని పరిస్థితిని తనకు తెలియకుండా ఈ LAW OF ATTRACTION సబ్జెక్ట్ తెలియకపోవటం ద్వారా నెగిటివ్నే ఆకర్షిస్తున్నాడు. డియర్ ఫ్రెండ్స్, మన జీవితం మారాలంటే మనం జీవిస్తున్నటువంటి విధానాన్ని మార్చాలి.
అంటే మన హృదయాన్ని సరిచేసుకోవాలి. హృదయం సరిచేసుకుంటే ఆ వ్యక్తి వ్యక్తిగత జీవితం సరి అవుతుంది. ఒక వ్యక్తి వ్యక్తిగత జీవితం సరి అయితే ఆ సమాజం బాగుంటుంది. అతన్ని అనుసరించి మిగతా వాళ్ళు కూడా ఫాలో అవుతారు. సమాజం బాగుంటుంటే ప్రపంచ శాంతి జరుగుతుంది అంటున్నారు. మిగతా వాళ్ళు కూడా బాగుంటారు. చాలా మంది అంటుంటారు, అందరూ చెడ్డవాళ్లే ఉన్నారని నన్ను ఒక్కడిని ఎందుకు మారమంటున్నారు అంటే, నువ్వు వాళ్ళలో గుంపులో గోవిందలా ఉండాలనుకుంటున్నావా? నువ్వు ఒక స్పెషల్ పర్సన్ గా నిన్ను ఇతరులు అనుసరించేలా ఉండాలనుకుంటున్నావా? నిర్ణయించుకోవాల్సింది ఆ వ్యక్తి. అందరితో పాటు మనం ఉంటే వాళ్ళకి నీకు తేడా ఏంటి? అప్పుడు నువ్వు స్పెషల్ పర్సన్ ఎలా అవుతావు? నిన్ను అనుసరించే వాళ్ళు ఎందుకుంటారు? వీడు ఈమె మనలానే ఉంది, ఇంకా తేడా ఏంటి? మనందరం సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలుతుంది అన్నట్టుగా అందరితో పాటు సాధారణమైన జీవితం జీవిస్తే అది జీవితం ఎందుకు అవుతుంది? జీవితం కాదు, అది విలువ విలువలేని జీవితం. అది తిన్నామా తెల్లారిందా పడుకున్నామా అన్నట్టు అది ఎవరు అనుసరించలేరు. మీకంటూ ఒక క్రెడిబిలిటీ లేదు. ఇలా కాదు అంటూ తపన పడిపోవాలి ఆ వ్యక్తి జీవితం కోసం. నన్ను ఇతరులు అనుసరించాలంటే నేను ఎలా ఉండాలి? ఇలా సాధారణమైన జీవితం జీవించేస్తే ఇందులో స్పెషల్ ఏముంది, మజా ఏముంది అన్న ఎప్పుడైనా సరే మనం కొత్తగా ఒక సమయాన్ని కేటాయించుకుని కూర్చుని మౌనంగా ఒక అద్భుతమైన జీవితాన్ని సృష్టించుకోవాలి. ఇక్కడ పుట్టాను, ఇలా చనిపోకూడదు, నేను ఇలా చనిపోతే ఎందుకు ఈ జీవితం నాకు? మరి థామస్ ఎడిసన్ అనే సైంటిస్టు ఈ ప్రపంచానికి కరెంటునిచ్చాడు. తన పేరు ప్రపంచం అంతా అనేక సార్లు చెప్పుకుంటుంది. ఆ బల్బు వెలిగించినప్పుడల్లా, ఆ లైట్ వేసినప్పుడల్లా, ఏసీ ఆన్ చేసినప్పుడల్లా అతనే గుర్తొస్తాడు. ఇలాంటి వ్యక్తులు the Albert Einstein, ఆయన స్వయంగా తన మీద ప్రయోగం చేసుకుని LAW OF ATTRACTION, ఈ సైన్స్ ఎలా పనిచేస్తుందో ప్రయోగాత్మకంగా నిరూపించారు. The science of getting book రాసిన Wallace D Wattles law of attraction తను అమలు చేసుకుని తన మీద ప్రయోగాలు చేసి దాన్ని ప్రపంచంలోకి ఇది పని చేస్తుంది అని సర్టిఫికేట్ ఇచ్చాడు. సో ప్రముఖులు మనం చాలా వీడియోస్ లో చెప్పుకున్నాం, ఎవరెవరు మన ఇండియాలో ఇతర దేశాల్లో ఈ LAW OF ATTRACTION ఉపయోగించుకుని అత్యంత ప్రపంచ కుబేరులు అయ్యారో చాలా పెద్ద లిస్టే ఉంది. అంటే మనకి ఆ చలనం ఉండాలి, మారిపోవాలనే తపన, కసి, పట్టుదల, పట్టు వదలని విక్రమార్కుల్లాగా లైఫ్ కోసం తపన పడిపోవాలంటే, మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక పద్దెనిమిదేళ్ల కుర్రవాడు ఒక సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయన అడిగారు, సార్ నాకు జ్ఞానం కావాలి, ఆ జ్ఞానం నార్మల్ గా ఉండకూడదు, అందరికంటే తెలివైన వ్యక్తిగా ఉండాలి, నా మాట అందరూ వినాలి, నా జ్ఞానాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోవాలి.
ఆయన ఏమనుకున్నారు, పట్టించుకోలే, ఏదో తెలియక తను ఏదో అడుగుతున్నాడులే, అతనికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చూద్దామన్నట్టు. సో వదలకుండా గురువు చుట్టూ తిరుగుతూ గురువుకి సేవ చేస్తూ, ఇదివరకు మనకి పాతకాలంలో ఋషుల దగ్గర, జ్ఞానుల దగ్గర చాలా మంది సేవకులు పనిచేస్తూ ఉంటారు. అంటే ఆ గురువుకి సేవ చేస్తే చాలా పుణ్యం వస్తుంది, ఆ సేవ ద్వారా తన బ్లెస్సింగ్స్ వస్తాయి, ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ద్వారా ఆ ఆ సేవ అనేది గురువు నుంచి, ఆ బ్లెస్సింగ్స్ అంటే ఏంటి, గురువు ఊరికే బ్లెస్ చేయరు కదా, బ్లెస్సింగ్స్ ఇచ్చారంటే అది పనిచేస్తుంది. ఆ బ్లెస్సింగ్స్ కోసం ప్రేమతో సేవ చేసేవాడు. ఆ సేవలో కొన్నాళ్ళు మునిగిపోయి తర్వాత వీళ్ళు ఆ జ్ఞానాన్ని పొందేవాడు. అది అప్పటి రోజుల్లో జరిగింది. అయితే ఇక్కడ మనం ఋషిలాగా మారటానికి కాదు, యోగిలాగా మారటానికి కాదు. వారు గొప్పవాళ్ళు, నీతిమంతులు, మంచివాళ్ళు, విలువైన వాళ్ళు. అయితే వాళ్ళు ఈ ప్రపంచంలో కంపెనీ పెట్టాలనుకోవట్లేదు, ఒక పెద్ద బంగ్లా కోరుకోవట్లేదు, ఒక బెంజ్ కారు కోరుకోవట్లేదు, ఒక లైఫ్ పార్ట్నర్ని, సంపన్నురాల్ని, సంపన్నుడిని కోరుకోవట్లేదు, బంగారం కోరుకోవట్లేదు, రాజభోగాలు లాంటి మహారాజు విందు భోజనాలు కోరుకోవట్లేదు. అన్ని త్యజించేసి ఒక గుహలోనో ఒక ఆశ్రమంలోనో ఆ మంచి ఆ ఖద్దరు బట్టలతో ధ్యానంలో ఉంటూ గడిపేస్తున్నారు. వారు దేవునితో నీలో నన్ను ఐక్యం చేసుకోమని మాత్రమే కోరుకుంటారు. అలా మెడిటేషన్ లో ఉంటారు. ప్రపంచంలో జరిగే దేన్ని పట్టించుకోరు. వారికి ఆస్తులు వ్యామోహం లేదు, పిల్లలు లేరు, అవసరం లేదు. ఈ ఫ్యామిలీ మెంబర్స్ అది ఫాలో అయితే ఏమవుతుంది, ఉన్నాయి మొత్తం కోల్పోయి రోడ్ మీదకి వెళ్ళిపోతారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అన్నారు, ఊరికే కాదు. ఒక మేడం ఉన్నారు, నిన్న కాల్ చేశారు, పదిహేను సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను సార్, కానీ నాకేం ప్రయోజనం కలగలేదు. చాలా క్లాసెస్కి వెళ్ళాను, హోటల్లో పెట్టిన క్లాసెస్ కల్లా ప్రతి క్లాస్కి వెళ్ళాను, కానీ నాకు ఏమీ జరగలేదు. సో నేను పర్సనల్ గా మాట్లాడినప్పుడు తను చేసిన అన్ని రాంగే. గురువు ద్వారా తను స్వయంగా ఎదురు కూర్చుని, లేకపోతే తనకంటూ ఏంటనేది విడిగా ఎప్పుడు ఏ గురువుతోనూ ఇంటరాక్ట్ కాలేదు. తను పర్సనల్ లైఫ్ ఎలా ఉండాలో తెలుసుకోలేదు. ఎవరో మ్యూజిక్ పెట్టుకుని పొద్దున్న పూట వినమన్నారు, ఆ మ్యూజిక్ పెట్టుకుని తను ఊగిపోతూ గంట గడిపేవాళ్ళంట ప్రతిరోజు. మరి యూనివర్స్ ఏమిస్తుంది? మ్యూజికే ఇస్తుంది. తన రేపటి భవిష్యత్తుని క్రియేషన్ బుక్ లో రాసుకుని దానికి ఒప్పనొప్పని చెప్పలేదు. రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో డిజైన్ ఇవ్వలేదు, ఆ విధంగా విజువలైజేషన్ చేయలేదు. పదిహేను ఏళ్ళు కర్మ లైఫ్ లాంగ్ చేసినా ఏమీ రాదు.
సరిగ్గా ఇక్కడే అందరూ మిస్టేక్స్ చేస్తున్నారు. అందుకే మనం ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో సరైన మెడిటేషన్ ఏం చేయాలి, ఎవరు ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎవరు ఎలాంటి మెడిటేషన్ చేయకూడదు, ఎవరు రాంగ్ చేస్తున్నారు, రైట్ మెడిటేషన్ కరెక్ట్ గా ఎలా చేయాలి, ఆ బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, ఆరా ఎలా పెరగాలి, రాబోయే కొత్త సంవత్సరంలో డబ్బుని అన్నిటినీ ఆకర్షించే ఒక మహోన్నతమైన అయస్కాంత క్షేత్రంగా ఎలా మారిపోవాలి, అనేక విషయాలు ఆ మూడు రోజులు జూమ్ మీటింగ్ లో మనీ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. అందులో అంతా వివరంగా చెప్పడం జరుగుద్ది. ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలంటే, బుక్ చేసుకోవాలంటే కింద నెంబర్లో స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అంతేకాకుండా కుజదోషం అని కొంతమంది బాధపడుతుంటారు, మ్యారేజ్ అవ్వట్లేదని. ఇంకా సరైన లైఫ్ పార్ట్నర్ ఎలా కోరుకోవాలో కూడా తెలియదు. అలా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. తర్వాత అప్పుల గురించి, మానసిక సమస్యల గురించి, ఇంకా బిజినెస్ లో ఇబ్బందులు, ఇంకా చాలా పర్సనల్ విషయాలు ఒక్కొక్కరికి ఉంటాయి. అటన్నిటి గురించి ప్రత్యేకంగా విడిగా special class one to one మనం నిర్వహిస్తున్నాం. వేరే దేశాల్లో ఇప్పటి వరకు దాదాపు రెండు వందల దేశాల నుంచి పర్సనల్ క్లాసెస్ జాయిన్ అయ్యారు. బ్రహ్మముహూర్తం నుంచి మొదలవుతాయి క్లాసెస్. విడిగా వన్ టు వన్ కేవలం ఒక్కరికి మాత్రమే ఉంటుంది. వాళ్ళ క్లాస్ మిగతా వాళ్ళు ఎవరు వినరు. అది పోస్ట్ అవ్వదు యూట్యూబ్ లో. వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం ఏదైనా సొల్యూషన్ ఇవ్వటం జరుగుద్ది. డే వన్ నుంచి ఎండింగ్ దాకా, డే పూర్తయ్యేదాకా ఆ వ్యక్తి ఎలా జీవించాలో, ఏం మాట్లాడకూడదో, ఏం చేయాలో, తను కోరుకున్న కోరికలు ఎలా నెరవేరుతాయో ప్రతిదీ డెప్త్ గా చెప్పడం జరుగుతుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వన్ టు వన్ క్లాసెస్ కి కింద ఉన్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. రేపటి భవిష్యత్తు మనం క్రియేట్ చేసుకోవటానికి మనం కొత్తగా ఎలా మారిపోవాలి, ఈ అందమైన జీవితాన్ని మనమే స్వయంగా ఎలా డిజైన్ చేసుకోవాలి, అనేక విషయాలు ప్రత్యేకంగా నేర్పించడం జరుగుద్ది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.